మేడం, టెక్నాలజీ భలే ఉంది మేడం.
రండి సార్.
లోపల గబక్కన.
మీరైతే ఏడవని రోజు లేదు సార్ ఈ బడిలో పరిస్థితికి. ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళాలంటే వెహికల్ ఏం లేదు. ఇప్పుడు ఐదు మంది ఆరు మంది వెళ్తున్నారు అక్కంపేట స్కూల్కి. మొన్న అక్కడ బ్రిడ్జి పడిపోయింది. వీళ్ళు వెళ్ళాలంటే అక్కడ ఇది లేదు, అవకాశం లేదు. ఒకటి ఇక్కడ ఏంటంటే అధికారులు విజిట్ చేశారు. ఈ పిల్లలు 20 మెంబర్స్ పైన కానుంటే నాడు నేడు కింద చేయాలనుకున్నారు. కానీ పిల్లల స్ట్రెంగ్త్ తగ్గింది కాబట్టి రిపేర్స్ కింద పెట్టున్నారు. మీ బోటాళ్ళు వస్తే రిక్వెస్ట్ చేశాను నేను. అటల్ ఫ్యాక్టరీ తెప్పించారు ఆ రెడ్డి గారు. ఆ అటల్
గవర్నమెంట్ టీచర్ కావాలంటే ఎంతో కష్టపడి చదివి ర్యాంక్ కొట్టి సాధించాలి. ఊరికినే రాదు, లంచాలు ఇచ్చినా కానీ రాదు. అటువంటిది వాళ్ళు ఎంతో
లైఫ్లో కూడా సార్ స్టాండర్డ్గా నిలబడేది గవర్నమెంట్ స్కూల్ బిడ్డే, ప్రైవేట్ స్కూల్ బిడ్డ నిలబడలేరు. ఆటు పోటు అన్నీ తట్టుకోలేరు.
మనం ఎందుకు మేడం ఒక అబ్దుల్ కలాం
ఏ పేపర్ సార్?
ఎక్కడున్నారు సార్ మీరు? ఏ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు జనాలను వేసుకొని? 2 సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి నిన్ను గెలిపించారు. 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నావు. ఆ రోజు కూడా ఎక్కడా కూడా గ్రామాల్లోకి వచ్చి గ్రామాల సమస్యలు అడిగి తెలుసుకోవడం కానీ, గ్రామాలకు రోడ్లు ఉన్నాయా లేదా అని కానీ, స్కూల్స్ పరిస్థితి ఏందని కానీ తెలుసుకున్న పరిస్థితి లేదు. అంతకుముందు మీరు జెడ్పీ చైర్మన్గా కూడా ఉన్నట్టున్నారు. తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు అధికార పక్షంలోకి వచ్చారు, మంత్రి అయ్యారు, బాగానే ఉంది. మరి 5 సంవత్సరాలు అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక మండలంలో ఉన్నటువంటి 22 పంచాయతీల్లో మీ నాయకులు కానీ, మీ కార్యకర్తలు కానీ, నువ్వు కానీ ఏ రోజు కూడా ఆ గ్రామాల్లో ఏం సమస్యలు ఉన్నాయో, ఆ ఊరికి పోనాటికి ఏమన్నా రోడ్డు ఉందా లేదా, ఆ స్కూల్లో పిల్లల పరిస్థితి ఏంది, స్కూల్లో ఎంత అధ్వానంగా ఉన్నాయి ఏందనేటువంటి విషయాన్ని ఒక గంట పిలిపించుకొని మాట్లాడితే విషయం అర్థమైతే దాని మీద ఆ స్కూల్స్కి రిపేర్ చేయించడం కానీ, ఆ ఊర్లకి రోడ్డు ఇచ్చడం కానీ అలాంటివి తెలుస్తాయి. 5 ఏళ్ల పాటు కాలయాపన చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని కోట్ల రూపాయలు అవినీతి చేసి పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని, కరోనా ప్యాలెస్లు కట్టుకొని బ్రహ్మాండంగా మీరు మీ బిడ్డలు మీరు కొన్ని తరాల వరకు సంపాదించుకొని ఈరోజు పేద బిడ్డలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీ బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలా, మేము ప్రైవేట్ స్కూల్కి పంపించేదానికి మాకు ఆర్థిక స్తోమత లేదనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఎంత ఘోరంగా స్కూల్స్ ఉన్నాయనంటే అంత ఘోరంగా ఉన్నాయి. ఏదైతే వెంకటాచలం మండలంలోని కుర్చెలపాడు హరిజన వాళ్ళు కనీసం 16 మంది దాకా పిల్లలు ఉన్నారు. ఆ స్కూల్ చూస్తే వర్షాలు వస్తే వర్షాలతో అది నిండిపోతే స్కూల్కి పోయే పరిస్థితులే. ఆ నీళ్లు తగ్గేంత వరకు ఉండాల్సిందే, లేదంటే గ్రామస్తులు వచ్చి ఎత్తిపోసుకోవాలా చేపల గుంట్లు దేవులు అన్నట్టు. మరి మీరేం చేసినట్టు 5 ఏళ్ళు ఏం చేసినట్టు? ఎవడన్నా అడిగితే వాళ్ళ మీద కేసు పెట్టినట్టు, పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయించడం, సెక్షన్లు పెట్టించడం, ఇలా 5 ఏళ్ళు కాలయాపన చేసి ఈరోజు మళ్ళీ ఎన్డీఏ కూటమిని విమర్శిస్తున్నారు. ఎన్డీఏ కూటమి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి ఎక్కడ సరే ఏ సమస్య ఉన్నా మేము తెలియజేస్తున్నాం. ఆ సమస్యను పరిష్కరించేదానికి నిధులు లేకపోయినా సరే ఏదో ఒక విధంగా వాళ్ళ వంతు వాళ్ళు సాయం చేస్తా గ్రామాల అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు. ఈరోజు కుర్చీలపాడులోకి వచ్చి హరిజనవాడకు వచ్చి చూసాం. మీరు చూస్తే 5 ఏళ్ల పాటు ఇల్లు ఇచ్చారు పేదవాళ్ళకి. ఆ ఇల్లు చూస్తే నీళ్లతో నిండిపోయి అండర్ గ్రౌండ్లో నివసించే విధంగా ప్లాన్ చేసినట్టున్నారు. ఏడ చూస్తే గుంటబడి, నెల్లూరులో ఎన్నాం గుంటబడి అని, ఏడ రియల్గా చూసాం సర్వేపల్లి నియోజకవర్గంలో గుంటబడి కనీసం 3.5-4 అడుగుల లోతు వరకు కూడా నీళ్లు నిండిపోయేటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. మేము మా సైడ్ నుంచి మేము చేయగలిగింది చేస్తాం. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. త్వరితగతిన గవర్నమెంట్ స్కూల్ని కాపాడుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా ప్రజా వైద్యశాలలు, ఇవి రెండు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి వాటన్నింటినీ కూడా త్వరితగతిన మరమ్మతులు చేసి వాళ్ళకి మళ్ళీ ప్రజలకు యథావిధిగా వినియోగించుకునే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఏదైతే కనీసం 600 మంది దాకా ఉన్నారంటే ఈ గ్రామంలో, కనీసం వాళ్ళకి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేదానికి మేము దారిలో వస్తూ ఉంటే ఆ బాట ఆ పక్క ఈ పక్క కంప చెట్లు, పాములు, పుట్టలు తిరిగేటువంటి పరిస్థితి. అర్ధరాత్రి 6 తర్వాత రావాలన్నా పట్టపగలు రావాలన్నా భయభ్రాంతులు గురయ్యేటువంటి పరిస్థితి. అంటే స్వతంత్రం వచ్చి 74 సంవత్సరాలు అవుతుంటే ఎక్కడున్నాం మనం? ఇంకా అడుక్కునే దగ్గరే ఉన్నామా? మీరు చూస్తే రాజకీయాలను అడ్డం పెట్టుకుని పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటా, కోట్లు దోచుకుంటా, మీ బిడ్డలు మీరు దేశ విదేశాల్లో చదువుకుంటా, మీరు మాత్రం వ్యాపారాలు చేసుకుంటా, మీరందరూ కూడా లక్షణంగా ఉంటారు. మేము ఆ పోయేది కిందకే, ఎవరిని వదిలిపెట్టము. 5 ఏళ్ల పాటు మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా పూర్తిగా బయటికి తీసి ప్రతి రూపాయి కూడా ప్రజాధనాన్ని మీరు వృధా చేసి రాష్ట్రాన్ని, సర్వేపల్లి నియోజకవర్గాన్ని నాశనం చేశారు. మేమైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒప్పుకునే ప్రసక్తేలా. మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖల్లో ప్రధానమైనది పంచాయతీరాజ్ శాఖ. ఈ శాఖలో గ్రామ పంచాయతీల్లో ఎక్కడ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సరే మేము అడుగులు ముందుకు వేసి ఆ సమస్యలను పరిష్కారం అయ్యేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.